ఈ వానదేవుడేట్రా నాయన, పని కట్టుకొని బయటకు వచ్చినప్పుడు ప్రసన్నమవుతూ ఉంటారు. మరి ఇంకేం చేస్తాం, లక్కీగా గొడుగుంది, గొడుగేసుకుని వెళ్ళిపోతున్నాం. నా కోసమే అనుకుంటా సెలూన్ దగ్గరికి వచ్చేసరికి కరెక్ట్ గా వర్షం ఎక్కువైపోయింది. ఎలాగో ఆగాం కదా అని ఐబ్రోస్ అయితే చేయించేసుకున్నా. అమ్మయ్య, ఒక పని అయిపోయింది అనుకున్నా. వర్షం పడేది తక్కువే అయినా ఈ కాలంలో ఎక్కడి నుంచి పొంగుకొని వచ్చేస్తాయో వచ్చేస్తాయి రోడ్ల మీద. వచ్చిన పని అవుతుందో అవదో తెలియదు కానీ ఇంకా కోట దగ్గర ఉన్న గోల్డెన్ గర్ల్స్ చెప్పుల షాప్ కి అయితే వచ్చేసాం. పేరుకు తగ్గట్టుగానే మెరిసిపోతున్నాయి చెప్పులన్నీ కూడా, చాలా బాగున్నాయి. అలాగే ఎక్స్పెన్సివ్ గా ఉన్నాయి అనిపించింది. మనకు కావాల్సిన ఓ మెరిసిపోక్కర్లేదు, సింపుల్ గా ఉండాలి, బ్లాక్ కలర్ అయ్యి ఉంటే చాలు. బ్లాక్ కలర్ లో ఎక్కడెక్కడ ఉన్నాయా అని వెతుకులాట అయితే స్టార్ట్ చేశాను. బ్లాక్ కలర్స్ లో ఉన్నవన్నీ ట్రై చేసేసాను. డై ఇది తీసుకొచ్చి ఇచ్చింది. మన కాలుకి ఇలాంటివన్నీ సెట్ అవ్వని పక్కకి తీసేసాను. ఇంకా లాస్ట్ లో ఈ స్లిప్పర్స్ అయితే తీసాను. ఇవి బాగున్నాయి, బట్ నా సైజ్ అయితే లేవు. క్యూట్ చెప్పులు చూడగానే డయ్యు పొట్టుపాప చిన్నప్పటి బుడిబుడి అడుగులే గుర్తొచ్చాయి. స్లిప్పర్స్ ఎలాగో కుదరలేదు. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అయితే చూస్తున్నాను. ఈ హ్యాండ్ బ్యాగ్ భలే క్యూట్ ఉంది కదా, అలాగే కాస్ట్ కూడా అంతే క్యూట్ గా ఉంది. ఏదైనా పిండి కొద్దే రొట్టెండి బాబు. ఇంకేం చేస్తాం, సైలెంట్ గా నోరు మూసుకొని బయటకు వచ్చేసాం. ఎలాగో వర్షం పడుతుంది కదా అని బజ్జీలు పునుగులు తిందాంలే అని అనుకోకుండా నేనేమో దానిమ్మ, డయ్యు ఏమో గ్రేప్ జ్యూస్ తీసుకొని తాగేసి ఇంటికి వచ్చేసాం.